Hi friends, welcome to my channel. మనోహరియే బయటికి వెళ్ళి గణపతి విగ్రహం తీసుకొస్తుంది. ఇక మనోహరి విగ్రహం తీసుకురాగానే పిల్లలు నలుగురు సంతోషంగా గణపతి బప్పా మోరియా అని అంటూ మనుకి ఎదురుగా వెళ్ళి ఆ గణపతి విగ్రహాన్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక బాగి కూడా బయటికి వెళ్ళి మనోహరి చేతిలో ఉన్న గణపతి పీఠాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. కానీ ఆ పీఠంలోనే అరవింద్ బాంబుని సెట్ చేసి పెడతాడు. ఇక రాథోడ్ అక్కడ గణపతిని చక్కగా అదే పీఠంపై కూర్చోబెడతారు. బాగి దేవునికి దండ వేసి చక్కగా అలంకరిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అమర్, బాగి, పిల్లలు అందరూ కలిసి కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. బయట అరవింద్ రిమోట్ పట్టుకొని ఆ బాంబ్ని పేల్చడానికి రెడీగా ఉంటాడు. ఇక ఆ బాంబ్లో టైమర్ కాస్త దగ్గర పడుతూ ఉంటుంది. ఇక అమర్ ఫ్యామిలీ పిల్లలందరూ అక్కడే పూజ చేస్తూ కూర్చుంటారు. అరవింద్ హ్యాపీ జర్నీ అమరేంద్ర అని అంటూ రిమోట్ కంట్రోల్తో ఆ బాంబ్ని పేల్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక దేవుడు కాపాడతాడా? ఛాంబర్స్ ఆన్ చేశారు కాబట్టి ఆ బాంబ్ పేలదా? ఇక అమర్ కుటుంబాన్ని ఆ బాంబ్ దాడి నుండి రణ్వీర్ అక్కడికి వచ్చాడు కాబట్టి కాపాడతాడా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.